నమస్తే, welcome to our channel. Y C P అధికార ప్రతినిధి కారుమూరు వెంకట్రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు పోలీసులపైన. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానిపైన స్పందించిన రామగిరి ఎస్ఐ సుధాకర్ పైన కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఇవి కరెక్టేనా కాదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు social activist Sreeleela madam. Madam నమస్తే.
నమస్తే అమ్మ.
మేడం, tdp కి ఎవరైతే తొత్తులుగా వ్యవహరిస్తున్నారో అటువంటి పోలీసుల పైన డెబ్బై మంది పైన మేము ప్రైవేట్ కేసులు పెట్టబోతున్నామని చెప్పి కారుమూరి వెంకటరెడ్డి గారు అన్నారు. అదేవిధంగా పోలీసులు అందరూ కూడా పైకి పో పోలీస్ డ్రెస్ వేసినా సరే లో పసుపు డ్రెస్ వేసుకున్నారు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివి జరుగుతున్నాయా? మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పోలీస్ వ్యవస్థ అంతా కరెక్ట్గా ఉందా? ఇప్పుడే tdp కి తొత్తులుగా వ్యవహరిస్తున్నారా ఏంటి మేడం, మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే అతనేమో బట్టలు తీస్తానని అతను మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రీసెంట్గా మనం ఒకటి చూస్తే వీడియో, దాంట్లో కారుమూరి వెంకటరెడ్డి అతను ఏం మాట్లాడుతున్నాడంటే, పోలీసులు అందరినీ కాదు మళ్ళీ కొందరిని, అంటే మీకు అనుకూలంగా ఉంటే మాత్రం వాళ్ళని ఎవరిని ఏం మాట్లాడరు, మీకు అనుకూలంగా లేని వాళ్ళ గురించి మీరు మాట్లాడతారా అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోకూడదు. అసలు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనిచ్చారా అంటే వీళ్ళు ఏది చెప్తే అది చేయాల్సి వచ్చిన పరిస్థితి. వాళ్ళే వాళ్ళ యూనిఫామ్కి ఆ రోజున మా రెస్పెక్ట్ పోయింది అని ఈరోజు సస్పెండ్ అయిన ఎవరైతే ఐపీఎస్లను చూస్తున్నామో, మరి ఐఏఎస్ శ్రీలక్ష్మి పరిస్థితి ఏంటి? మరి ఆ రోజున ఎంత ఇబ్బంది చేశారు? సరే, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పల్లె జాషువా అనే వ్యక్తి, రజనీ గోరంట్ల ఎవరైతే మన విడదల రజనీ దగ్గర, మరి ఆవిడతో పాటు అతను కూడా నేను లంచం తీసుకున్నానని చెప్పాడు కదా, మరి ఆయన పరిస్థితి ఏంటి? వీళ్ళందరినీ ఏ విధంగా చూడాలి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళని ప్రోత్సహించారు? ఏ విధంగా మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే కదా ఎన్ని విధాలుగా అర్ధరాత్రి అరెస్టులు చేశారు. అర్ధరాత్రి అరెస్టులు ఇంకెక్కడ ఉండవు, తలుపులు బద్దలు కొట్టడం, గోడలు దూకటం, బస్సులో చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి వెళ్ళి ఆ బస్సులు కిటికీలు ధన ధన కొట్టేసి ఆయన్ని ఇబ్బంది గురి చేసి అరెస్ట్ వారెంట్ కూడా లేకుండా అసలు ఏ విధమైన కేసు పెడుతున్నారో కూడా చెప్పకుండా మీరు రండి మీరు రండి అని చెప్పి తీసుకుని వెళ్ళిన వైనం. మరి ఎప్పుడు పోలీసులు అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు ఏ విధంగా మంచిగా చేశారంటే, నిజంగా వాళ్ళు ఈ రోజున ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఏమని, నేను బట్టలు ఊడదీసి వాళ్ళని నిలబెడతాను అని. ఎందుకు బట్టలు ఊడదీసి నిలబెడతారు అంటే మీరు చెప్పినట్లు వినట్లేదనే. ఈ రోజున పోలీసులు అందరూ అదే అంటున్నారు. ఈ రోజున ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఏంటి వ్యాఖ్యలు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి అసలు మీరు మాట్లాడే భాష ఏంటి, గౌరవంగా ఉన్న రెస్పెక్ట్, పోలీస్ అంటే అసలు రెస్పెక్ట్ ఉందా వీళ్ళకి, అసలు ఆ యూనిఫామ్కి విలువ ఉందా, అసలు పోలీసులు యూనిఫామ్ కూడా తీసేది ఏంటి, అసలు సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తాను, అదేవిధంగా రిటైర్డ్ అయిపోయినా సరే ఒక దొంగకి డిఎస్పీ చేసి సెల్యూట్ చేపిస్తాను నేను అధికారంలోకి వస్తే అన్న జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా మీకు పోలీసుల పట్ల వాళ్ళు చేసే ఏదైతే వాళ్ళ డ్యూటీ ఉందో బాధ్యత పట్ల మీకు ఏ విధమైన గౌరవం ఉన్నా కూడా నిజంగా ఈరోజు అతను ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజున కూడా క్షమాపణ చెప్పమంటే చెప్పలేదు ఇంతకు ముందు కూడా. ఇప్పుడు మళ్ళీ మూడోసారి అతను మాట్లాడటం, ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టడం, పోలీసులను బట్టలు తీసి నిలబెడతాను అని. ఎందుకు ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నారు? నిజంగా మీరు దీని మాటలను వెనక్కి తీసుకుంటారా తీసుకోరా అనేది ఈ రోజున పోలీసులందరూ కూడా దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఏంటి వీళ్ళు సమాజానికి ఏం చెప్తున్నారు? ఈ రోజున ఇదే మాట రేపు చిన్నపిల్లాడు అంటాడు. వీళ్ళు చెప్పే అదే కదా, సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము, ఏ విధమైన భాషను అందిస్తున్నాము? అసలు బట్టలు కూడా తీసే కార్యక్రమం ఏంటి వీళ్ళందరికీ? కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అలానే మాట్లాడారు. ఈ రోజున ఆయన పోలీసులు మరి నోటీసులు సమ మీరు విచారణకు రండి అని చెప్పి నోటీసులు ఇవ్వటానికి వస్తేనే నువ్వు పారిపోయావు, నాకు బెయిల్ వస్తే కానీ మీకు కనిపించనని చెప్పేసి దొంగ పోలీసు ఆట ఆడుతున్నారు. ఎవరు దొంగలు, ఎవరు పోలీసులు? ఎవరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు సక్రమంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, ఎవరు అధికారంలో లేనప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారంటే ఖచ్చితంగా పోలీసులు అందరూ కూడా ఈ రోజున ఏకవచనంతో ఒకటే చెప్తున్నారు, మేము వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయమంటే అది చేశాము అని. మరి వాళ్ళు చేయమన్నదే వాళ్ళు చేశారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనిచ్చారా? మీరు చేయమన్నదే వాళ్ళు చేయాలి, వాళ్ళకంటూ ఒక స్వతంత్రత ఏదీ లేకుండా చేశారు. మరి ఈ రోజున వాళ్ళ డ్యూటీలు అసలు కుక్కలు పోలీస్ దగ్గర ఉండే కుక్కలకు కూడా పెట్టే ఫుడ్లో వీళ్ళు అవినీతి చేసిన ఘనులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడతారు. టైర్లు లేవు బళ్ళకి, పెట్రోల్ లేదు, వాటికి అసలు పెయింట్ లేదు, ఏమీ లేదు. ఎంత దారుణంగా ఉంది అప్పుడు వ్యవస్థ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. వీళ్ళు ఈ రోజున మాట్లాడతారు డెబ్బై మంది పోలీసులు ఉన్నారంట. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వేల మంది ఉన్నారో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి తెలియని పరిస్థితి. అసలు బాంబే వెళ్ళి మీరు హీరోయిన్ ఎత్తుకొచ్చారంటే మీ పోలీసులు ఫ్లైట్ బుక్ చేసుకొని వెళ్ళి టికెట్స్, మరి ఏ విధంగా చూడాలి? మీరు ఎక్కడ రిసార్ట్స్లో పెట్టారు ఆవిడని తీసుకెళ్ళి? ఒక ఏదైతే గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్లోనే కదా ఆమెను బంధించారు. ఎవరు దానికి చేశారు? ఆవిడే స్వయంగా చెప్పింది కదా, కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి నాకు న్యూడ్ వీడియో కాల్స్ చేసి ఫొటోస్ పంపించాడని. ఎందుకు చేశారు మీరు ఈ విధంగా? ఈ రోజున సమాధానం చెప్పాలి మాట్లాడే వాళ్ళందరూ కూడా. ఏ విధమైన సమాధానం ఇస్తారు? పోలీసుల గురించి, వాళ్ళ వ్యవస్థ గురించి, వాళ్ళ యూనిఫామ్ గురించి, వాళ్ళు చేసిన ఏదైతే వాళ్ళ డ్యూటీ ఉందో దాన్ని ఈ రోజున వీళ్ళు ఎందుకు విమర్శిస్తున్నారు? ఎందుకు ఏదో చెయ్యని దాన్ని కూడా చేశారు అని చెప్పేసి గుడ్డ కాల్చి పైన వెయ్యాలని చెప్పి చూస్తున్నారు. పోలీసు వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత కక్షపూరితంగా ఉన్నారు? అసలు ఆయన మాటలు ఇప్పుడు మనం ఏదైనా ఒక వ్యక్తిని చూస్తే అతను రెండు మాటలు మాట్లాడగానే ఇతని వ్యక్తిత్వం ఏంటో మనకు అర్థమవుతుంది. పదే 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 ఆ భాష ఏంటి, ఎందుకు ఈ విధమైన మాటలు వస్తున్నాయి, అవి మనం మాట్లాడొచ్చా లేదా? అసలు పోలీసులు అంటే ఏంటి? చట్టం, న్యాయం, ధర్మం, శాంతి భద్రతలను కాపాడే వాళ్ళు యూనిఫామ్ వేసుకోగానే ఒక రెస్పెక్ట్ ఉంటుంది. మనం సెల్యూట్ చేస్తాం చూడగానే. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు శాంతి భద్రతలను కాపాడే, మనం ఏదైతే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, విజయవాడలో చూస్తుంటే ఒక సిఐ గారు, ఎస్ఐ గారు అసలు ఆ వీడియోలు రోజు వస్తున్నాయి, అందరినీ హెల్మెట్ పెట్టుకోండి, ఇద్దరు వెళ్ళినా కూడా ఇద్దరు హెల్మెట్ ధరించండి, చాలా జాగ్రత్తగా సేఫ్ జర్నీ చేయండి అని చెప్పేసి ఎన్నో విధాలుగా వాళ్ళు డే అండ్ నైట్ ఎండలో వానలో ఎక్కడున్నా సరే అన్ని విధాలా కష్టపడుతుంటే అవినీతి మాత్రమే చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. అదొక్కటే తెలిసింది వీళ్ళకి. పోలీసులు మరి ఆ అవినీతి అంతా ఈ రోజున బయటికి తీస్తుంటే, అదేవిధంగా పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు, వీళ్ళు మొత్తం బూతుకులు రాజకీయమే కదా వీళ్ళు చేసింది. ఆ బూతుల రాజకీయానికి మరి ఏంటి మీరు కర్త కర్మక్రియ మీరు చేసిన ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి, Vijayasai Reddy, మరి వీళ్ళందరూ చేసిన ఏంటి?
మేడం ఇంకోటి మేడం, ఇప్పుడు సుధాకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన లోకేష్ గారిని కలిసిన ఫొటోస్ కూడా వెంకటరెడ్డి గారు చూపిస్తున్నారు. అదేవిధంగా tdp నుంచి పోటీ చేయాలనుకున్నారని కూడా ఆయన ఏదో వ్యాఖ్యానిస్తున్నారు. మరి గోరంట్ల మాధవ్ విషయానికి వస్తే ఆయన సీఐగా ఉన్న ఆయన్ని ఎందుకు ప్రమోట్ చేసి వీళ్ళు టికెట్ ఇచ్చి ఎందుకు వైసీపీలో చేర్చుకున్నారు, మీరేమంటారు? మరి ఇప్పుడు ఎవరు ఏ పోలీసులు ఎవరి హయాంలో తొత్తులుగా వ్యవహరించారని మీరు అంటారు?
ఇప్పుడు వాళ్ళు అన్నట్లుగా అంటే ఒక వృత్తిలో వాళ్ళు ఉంటే, ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, అతను యాక్టర్ అవ్వకూడదా? లేదా డాక్టర్గానే ఉండిపోవాలా? అలాగే రాజకీయాల్లోకి రాకూడదా? ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది స్వతంత్ర భారతదేశం. వాళ్ళకంటూ ఇప్పుడు రాజ్యాంగం చూసుకుంటే మనం ప్రతి ఒక్కరికి వాళ్ళ హక్కులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళు వెళ్తారు, వాళ్ళ స్వతంత్రత వాళ్ళది. నువ్వు ఇది ఇదిగో యూనిఫామ్ వేసుకుంటే నువ్వు ముఖ్యమంత్రి గారితో ఫోటో దిగకూడదు, లేకపోతే విద్యాశాఖ మంత్రి గారితో ఫోటో దిగకూడదు అంటే ఎందుకు దిగకూడదు? మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? మీరు జిల్లా కలెక్టర్ల చేత చెప్పులు మోయించారు. ఎవరు చేశారు? ఒక ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, ఒక పోలీసుల్ని ఏ విధంగా మీరు వాళ్ళని, ఇప్పుడు గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి ఉన్నారు, ఆయన ఏంటి కదిరి సిఐగా ఉన్నప్పుడు మీసాలు మెలేసి ఏ విధంగా మాట్లాడారు రాజకీయ నాయకుల గురించి, మీరు ఏ విధంగా ఉండాలని చెప్పి ఆయన మాట్లాడాడు. మరి అవన్నీ ఎవరికి వర్తిస్తాయి?
మరి అప్పుడు బట్టలు కూడా తీయకుండా ఎందుకు పదవి ఇచ్చారు మేడం?
పదవి ఇచ్చారు మరి వాళ్ళు అదే మరి ఈ రోజున అదే అడుగుతున్నారు అందరూ కూడా. ఆ రోజున మీరు అదే గోరంట్ల మాధవ్ అతను బట్టలు ఊడదీసి చూపించాడుగా, ఇంకేమిస్తారు వీళ్ళు ఊడదీసేదే ఉంది, అందుకనే పదవి ఇచ్చారు. ఆ విధంగా వాళ్ళకి తొత్తులుగా అతను బట్టలు ఊడదీసి వీడియో కాల్ చేసి చూపించాడు కదా అందరికీ, ఇంకేముందమ్మా గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడుకోవడానికి? అతను చేసిన పనులు వాట్సాప్ గవర్నెన్స్ కనిపెట్టాడు కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు కనిపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ ఏంటంటే గోరంట్ల మాధవ్, అవంతి శ్రీనివాసు, లేకపోతే అంబటి రాంబాబు మాట్లాడితే ప్రెస్ మీట్ పెడతాడు కదా గంట అరగంట సుకన్య అంటూ అతను, అతను ఎమ్మెల్సీ అనంతబాబు, వీళ్ళంతా కూడా వాట్సాప్ గవర్నెన్స్కి వీళ్ళేనమాట మొత్తం రూపకర్తలు. మరి వీళ్ళు ఈ రోజున పోలీసుల గురించి వాళ్ళ యూనిఫామ్ గురించి మాట్లాడటం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు నిజంగా విశ్వసనీయత లేదు అని చెప్తున్న Vijayasai Reddy గారు నిజంగా కరెక్ట్గానే చెప్పారా? మీరు నిజంగా విశ్వసనీయత లేదా? మీరు ఒకసారి గుండెల మీద చేయి వేసుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఏం చేశాము, పోలీసులకి ఏ విధమైన రెస్పెక్ట్ ఇచ్చాము, ఏ విధంగా మనం వాడుకున్నాము వాళ్ళని, వాని వాళ్ళ యూనిఫామ్కి విలువ లేకుండా చేశాము. ఈ రోజున వాళ్ళందరూ ఐపీఎస్లు అందరూ కూడా సస్పెండ్ అయ్యి ఎందుకున్నారు మరి అంటే మనం చేసినయే అవన్నీ కూడా ఎందుకు అలా ప్రవర్తించారు? మరి ఈ రోజున మీరే కొత్తగా వచ్చేసి అసలు పోలీసుల వ్యవస్థే ఈ రోజున అడ్డదారిలో ఉంది అని చెప్పి చెప్తుంటే హాస్యాస్పదంగానే ఉందని అందరూ అనుకుంటున్నారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.